మెదక్ జిల్లాలోని నార్సింగి గ్రామ శివారులో ఏర్పాటు అయిన పోలీసు శాఖ ఫైరింగ్ రేంజ్ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అవి చేసిన ఐజీ చంద్రశేఖర్ రెడ్డి ఐపీఎస్ మాట్లాడుతూ విధి నిర్వహణలో భాగంగా పోలీసు సిబ్బందికి ప్రతి సంవత్సరం ఫైరింగ్ ప్రాక్టీస్ ఉంటుంది అని అన్నారు దానిలో భాగంగా మెదక్ సిబ్బంది ఫైరింగ్ చేయుటకు సిద్దిపేట జిల్లాలోని రాజగోపాల్పేట వద్ద ఉన్న ఫైరింగ్ రేంజ్ నందు ఫైరింగ్ ప్రాక్టీస్ కు వెళ్లేవారని అన్నారు చుట్టుపక్కల రాళ్లు రపాలతో ఉన్న ప్రాంతాన్ని అద్భుతంగా తీర్చిదిద్దినందుకు జిల్లా ఎస్పీ డి ఉదయ కుమార్ రెడ్డిని ఆయన అభినందించారు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రత్యేక శ్రద్ధ వహించి పోలీసు సిబ్బందికి ఫైరింగ్ రేంజ్ ఏర్పాటుకు భూమిని కేటాయించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు ఫైరింగ్ రేంజ్ లో రేంజ్ డిసిప్లిన్ పాటించాలని అన్నారు ప్రజలకు సేవలు అందించేందుకు పోలీసు అధికారులు సిబ్బంది ఎప్పటికప్పుడు ఆయుధం నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలని అన్నారు కార్యక్రమంలో ఉపన్ డిఎస్పీ ఎస్ వెంకటరెడ్డి గారు మరియు మెదక్ డిఎస్పి ప్రసన్న కుమార్ సిఐలు మరియు ఎస్ఐలు రెవెన్యూ సిబ్బంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు 이 라인을 뺐는데, 이 라인을 뺐는데, 이라인이 라인을 는데이 라인을 뺐는데, 이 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 라인을 뺐는데, 이라 ఎందుకంటే ఫైరింగ్ రేంజ్ అనేది చాలా ముఖ్యం మనకి పోలీసు విధి నిర్వహణలో మనకు మన ప్రాక్టీస్ చేసుకోవడానికి ఈ ఫైరింగ్ రేంజ్ అనేది చాలా ముఖ్యం అందరికీ సిబ్బంది అందరికీ కింద నుంచి పై వరకు అందరికీ మనకు రెగ్యులర్గా మనం ప్రతి సంవత్సరము మనం ఫైరింగ్ ప్రాక్టీస్ చేయాలనేది మన మాన్యువల్లో ఉంది మరి అట్లా ప్రతి సంవత్సరం మరి ప్రాక్టీస్ చేయడానికి మనకు ఇప్పుడు కొత్త జిల్లాలు అయిన తర్వాత ఇప్పుడు మీకు దూరం అయిపోయింది ఇప్పుడు సంగారెడ్డిలో ఉంది ఫైరింగ్ రేంజ్ కానీ ఇప్పుడు సంగారెడ్డికి మీరు వెళ్ళలేరు ఆ సంగారెడ్డి ఫైరింగ్ రేంజ్ జైరాబాద్ దగ్గర ఉంటుంది సంగారెడ్డి వాళ్ళకే దూరం అది ఇంకా మీరు వెళ్ళే మీరు వెళ్ళాలంటే దూరం అట్లా సిద్దిపేట వాళ్ళంటే అక్కడ రాజగోపాల్పేటన ఇక్కడ రాజ్ రాజగోపాలపేట అంటే సిద్ధిపేట నుంచే మళ్ళా చాలా దూరం అంత దూరం వెళ్ళి రావడం అనేది కష్టసాధ్యం కాబట్టి మీకు సొంతంగా మెదక్ జిల్లాలో ఈరోజు ఇట్లా ఫైరింగ్ రేంజ్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం మరి దీనికి సహకరించిన కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులు వారందరికీ మా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు అయితే మరి ఈరోజు ఈ ఫైరింగ్ రేంజ్ ఒకప్పుడు మరి చూస్తుంటే అంతా గుట్టలు రాళ్ళు రప్పాలు ఉన్నట్టు కనబడుతుంది మరి దీన్ని ఇంత ఈరోజు మరి ఈ స్థాయికి తీసుకొచ్చినంత తీసుకురావడానికి చెప్పారు ఇప్పుడే వెంకటరాజా గౌడ్ చెప్పారు అందరూ మీరందరూ కృషి చేశారని జిల్లా పోలీస్ అధికారులు అందరూ పాల్గొన్నారు కాబట్టి మీ ఎస్పీ గారికి మీ మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు ఇంత మంచి ఫైరింగ్ రేంజ్ అంటే ఇంకా ఇది ఇప్పుడు ఈ ఎండాకాలం కాబట్టి ఉంది కానీ వర్షాకాలంలో వస్తే చాలా సీనిక్గా ఉంటుందని అనుకుంటున్నాను వర్షాకాలంలో చెట్లు లో మాత్రం చుట్టూ మంచిగా గ్రీనరీ ఉంది అంత చాలా సీనిక్గా ఉంది అయితే ఇంకా దీనికి ఇక్కడ ఇంకా కొన్ని ఫెసిలిటీస్ ఏమన్నా రూమ్స్ అవనుకుంటా కొన్ని వాష్రూమ్స్ బాత్రూమ్స్ కొన్ని ఇంకా స్టోర్ రూమ్ అట్లాంటివి కూడా ఫ్యూచర్లో చేసుకుంటే బాగుంటుంది అయితే ఇక్కడ నా అబ్జర్వేషన్ ఏంటంటే సరే ఇక్కడ ఫైరింగ్ రేంజ్ వచ్చింది కానీ మనం దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి ప్రమాదం అలా ఎందుకంటే చుట్టూ వస్తుంటే చూశాను పంట పొలాలు ఉన్నాయి గ్రామాలు ఉన్నాయి ఇటు సైడ్ కూడా పొలాలు ఉన్నాయి కాబట్టి చుట్టూ రైతులు ఉన్నారు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఫైరింగ్ రేంజ్ అంటే ఏదో ఆట స్థలం కాదు ఇది మనం ఏదో ఆడుకోవడానికి వచ్చినట్టు కాదు ఇది చాలా సీరియస్గా చాలా ఫోకస్డ్గా దృష్టి పెట్టి చేయాల్సిన పని ఇది ఈ ఫైరింగ్ రేంజ్ అంటే మరి అట్లా మరి ఏఆర్ డిఎస్పి రంగ రంగనాయకుడువే జాగ్రత్తగా వీళ్ళు మన ఏఆర్ అధికారులు చాలా జాగ్రత్తగా కండక్ట్ చేయాలి ఎందుకంటే సంగారెడ్డిలో తెలుసు మీ మీ కొ అందరికి తెలుసో తెలియదు సంగారెడ్డిలో అక్కడ మన కొద్ది దూరంలో ఇంతకుముందు ఒక ఫైరింగ్ రేంజ్ ఉండేది అదేదో విలేజ్ ఉంటుంది అక్కడ శివంపేట దగ్గర ఒక ఫైరింగ్ రేంజ్ ఉండేది ఎవరో మన వాళ్ళు ఫైర్ చేస్తే ఆ గుట్ట మీద నుంచి రౌండ్ వెళ్ళి ఆ గుట్ట అనుకున్న పొలంలో పనిచేస్తున్న ఆమె కాళ్ళలోకి వెళ్ళిపోయింది అది బుల్లెట్ అంటే ఇంకా తర్వాత ఆమె కొంచెం అదే బుల్లెట్ కాల్కి ఇంజురీ అయింది దాంతోనే ఆ ఫైరింగ్ రేంజే క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది అక్కడి నుంచి చేసి జైరాబాద్కి వెళ్ళిపోయింది అది జైరాబాద్ నుంచి ఆ కోహీర్ నుంచి ఆ లోపలికి కర్ణాటక బార్డర్ లో ఉంది ఇప్పుడు అది కాబట్టి ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా మనం చేసుకోవాలి సార్ వేదిక మీద ఉన్న మల్టీ జోన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి గారికి మరియు జిల్లా ఎస్పి ఉదయ్ కుమార్ రెడ్డి గారు మరియు అడిషనల్ ఎస్పీ గారు నాతో డిఎస్పీ ప్రసన్న కుమార్ రంగనాయక్ గారు మరియు టూ జిల్లా పోలీస్ ఆఫీసర్స్ ఈరోజు మన ఫైరింగ్ రేంజ్ ఓపెనింగ్ ఓపెనింగ్ గురించి ఇక్కడికి వచ్చిన జోన్ ఐది చంద్రశేఖర్ రెడ్డి గారికి సార్ చెప్పిన ప్రికాషన్స్ ఇప్పుడు సార్ మనకు క్లియర్గా ఫైరింగ్ రేంజ్ గురించి ప్రికాషన్స్ చెప్పారు అవన్నీ ఫ్యూచర్లో కూడా పాటిస్తూ ఏ ప్ర ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా ఈ ఫైరింగ్ రేంజ్ని ఉపయోగించుకుంటామని సార్ చెప్తున్నాం అదేవిధంగా ఈ ఫై ఫైరింగ్ రేంజ్ ఈ ఎస్టాబ్లిష్ చేయడంలో జిల్లా ఎస్పి గారు మన ఉదయ్ కుమార్ రెడ్డి గారు చాలా ఫస్ట్ నుంచి ఇనిషియల్ స్టేజ్ నుంచి నేను కూడా ఎక్కువ విజిట్ చేయాలి సార్ విజిట్ చేసినంతకన్నా తక్కువ విజిట్ చేశారు సార్ ఇక్కడికి సార్ రెగ్యులర్గా మా ఎప్పుడు చెప్పకుండా కూడా వచ్చేసి విజిట్ చేసిపోయేటారు సార్ రెగ్యులర్గా వచ్చి డైలీ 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 ప్రోగ్రెస్ డైలీ ఏం జరుగుతుందో తెలుసుకొని రెగ్యులర్గా మానిటర్ చేసి వన్ అండ్ హాఫ్ మంత్లో చాలా ఫస్ట్ మనం చూసినప్పుడు అసలు జరుగుతూ జరగదు అనుకున్నాం మళ్ళీ తుఫాన్ ఏరియాలో అక్కడ ఇక్కడ మనం సిఎస్ఆర్ పంచుకొని కలెక్ట్ చేసుకొని ఆ సిఆర్ఆర్ పండుతూ ప్లస్ ఫస్ట్ మేము అనుకున్నాం అంటే ఏదో మనం ఇక్కడ లోకల్ వాళ్ళతో చేస్తుందాం అనుకున్నాం కానీ దానికోవాల అయ్యేటట్టు లేకుండా సార్ మొత్తం బ్లాస్టింగు ఇవన్నీ రాళ్ళు చాలా ఎక్కువ ఉండే సార్ మొత్తం ఆ వెళ్ళి మొత్తం రాళ్ళు తీయడానికే మనకు ఇబ్బంది చాలా ఇబ్బంది అయింది సార్ ఇవన్నీ దగ్గర ఉండి చేసినందుకు మరియు ఈ దానికి మా సీఏ గారు కూడా రెగ్యులర్గా మానిటర్ చేశారు సార్ సీఏ గారు కూడా లోకల్గా ఉండి రెగ్యులర్గా మానిటర్ చేశారు ఎస్ఐ సీఏ గారు కూడా జిల్లా జిల్లా పోలీసు నుంచి ఏ ఏది ఉన్నా కానీ అందరూ మాకు ఇది చేశారు సార్ అందరూ చేసి ఈ సారు రిటైర్ దగ్గర ఉన్నారు కాబట్టి రిటైర్ అయ్యే లోపల మేము ఓపెనింగ్ చేయాలని ఒక సంకల్పంతో చేశాం సార్ అందుకు కంపల్సరీ కంప్లీట్ అయ్యి ఇది మనం ఓపెనింగ్ చేసుకున్నందుకు దీనికి మీరు రావడం మాకు అదృష్టం సార్ ఇక్కడ మా ఓపెనింగ్ చేసినందుకు మాకు అదృష్టం సార్ దానికి మీకు థ్యాంక్స్ చెప్తున్నాను సార్ అదేవిధంగా కలెక్టర్ గారు నేను ఫస్ట్ రిపోర్ట్ చేయంగానే అడిషన్ ఎస్పీ గారు నేను ఒకసారి వచ్చి చూశాను సార్ అటు సైడు అని చెప్పారు వన్ ఎక్కర్ అని చెప్పారు సార్ దానికి మనకు ఫైవ్ ఎక్కర్స్కు మనకి ఎన్హాన్స్ చేసి ఫైవ్ ఎకర్స్ ఇచ్చినందుకు రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి అందరికీ కూడా నేను థ్యాంక్స్ చెప్తున్నాను సార్ మన లోకల్ తహసీల్దార్ కూడా సార్ అందరికీ మా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున థ్యాంక్స్ చెప్తున్నాం సార్ అదేవిధంగా అర్షన్ ఎస్పి గారు కూడా ఫస్ట్ నుంచి ఎప్పుడైనా కానీ నన్ను ఫోన్ చేసినప్పుడు మీ ఫైరింగ్ రేంజ్ ఏమైందని అడుగుతాడు సార్ ఈ ఫైరింగ్ రేంజ్ ల్యాండ్ నుంచి యాక్వియేషన్ గురించి మీరు ఒక ఆడియోతో మాట్లాడమని చెప్పేసి రెగ్యులర్గా మానిటర్ చేసి మనకు ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఇక్కడ అలాంటి చేయడంలో అర్షన్ ఎస్పి గారు కూడా చాలా సహకరించారు సార్ అర్షిన్ ఎస్పి గారికి కూడా థ్యాంక్స్ చెప్తున్నాం సార్ మా సభ్యుల తరఫున అదేవిధంగా మన రంగనాయకులు గారు ఇక్కడ లోకల్గా రంగనాయకులు మరియు అలా ఏఆర్ సిబ్బంది కూడా కంటిన్యూగా వీళ్ళు ఇక్కడ మనం డైలీ ఇక్కడ సిబ్బందిని పెట్టి మనం మానిటర్ చేస్తూ యూజ్ చేస్తుండే సార్ వారికి కూడా ఏఆర్ సిబ్బంది కూడా థ్యాంక్స్ చెప్తున్నారు సార్ అదేవిధంగా జిల్లాలో ఉన్న మన ఆఫీసర్స్ అందరు దీన్ని కోఆపరేషన్ చేశారు కాబట్టి మా మెదక్ డీఎస్పి గారు మిగతా ఆఫీసర్స్ సిఐస్ ఎస్ఐస్ అందరూ దీన్ని కోఆపరేట్ చేశారు కాబట్టి అందరికీ కూడా మా థ్యాంక్స్ చెప్తూ ముగిస్తున్నారు సార్ సిఎస్పీ గారికి ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం ఎస్పెషల్లీ ఈ ఫైరింగ్ రేంజ్ మరి ఇంతకుముందు వేరే జిల్లాలకి వెళ్ళే పరిస్థితి ఇంతకుముందు మరి పోలీస్ వాళ్ళు అక్కడ వేరే జిల్లాలకి వెళ్తూ ఉంటారు మరి మన జిల్లాకు ప్రత్యేకంగా జిల్లా ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు కూడా ఫైరింగ్ రేంజ్ లేదు మరి ఎస్పీ గారు చాలా పట్టుదలతోని మన జిల్లా కంపల్సరీగా ఫైరింగ్ రేంజ్ ఉన్నారు సో దట్ ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడనే ఫైరింగ్ ప్రాక్టీస్ చేసుకునే విధంగా చాలా సులభంగా ఉంటుందనేసి మరి వారు పట్టుదలతో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినందుకు మరి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలుసు చెప్తా ఉన్నాను మరి ఇది మన జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అందరూ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది సో మరి దీన్ని ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారు అనేసి కూడా ఆశిస్తూ మరొకసారి ఇంత మంచి ఫైరింగ్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినందుకు ఎస్పీ గారికి వారి సిబ్బందికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను నార్త్ మన జోన్ ఫస్ట్ ఐజీ గారు శ్రీ రెడ్డి సార్ తర్వాత మన డిస్టిక్ కలెక్టర్ గారు వేదికపై ఎడ్సల్ గారు డిఎస్పిస్ ఇక్కడికి వచ్చిన జిల్లా సిబ్బంది అందరూ కూడా ధన్యవాదాలు ప్రెస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు సార్ ఈ జిల్లా టూ థౌజండ్ సిక్స్టీన్లో ఏర్పడది ఏర్పడిన తర్వాత మనకి ప్రతి సంవత్సరం ఫైరింగ్ పోవాలంటే సిద్దిపేట కానీ తర్వాత సంగారెడ్డి కానీ పోయే పరిస్థితి సార్ ఇక్కడి నుంచి అందుకోసమే నేను వచ్చిన తర్వాత కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయగానే ఫైవ్ ఎకర్స్ మనకి ఇక్కడి నుంచి ఆ గుట్ట మొత్తం కూడా మనకి పోలీస్ ఫైరింగ్ రేంజ్ కోసం మనకి ఇచ్చినారు సార్ సార్కి స్పెషల్గా ధన్యవాదాలు చెప్తాను సార్ ఎందుకు లేకపోతే అసలు మన జిల్లాలో ఎంత చూసినా కూడా ఎక్కడ ఫైరింగ్ రేంజ్ కోసం మనకి ల్యాండ్ దొరకలేదు సార్ ఇది ఎందుకంటే ఇది చరిత్రలో నిలిచిపోద్ది పోలీస్ జిల్లా పోలీసు ఉన్నన్ని రోజులు కూడా ఈ ఫైరింగ్ రేంజ్ మనకు ఉపయోగపడుతుంది తర్వాత జిల్లాకి సెంటర్ లొకేషన్ ఉంది హిల్ ఏరియా కూడా ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఎటువంటి ఇక్కడ డెవలప్మెంట్ ఇక్కడ దగ్గర ఇల్లు వచ్చే పరిస్థితి కూడా లేదు కాబట్టి ఇది మంచి సూటబుల్ ప్లేసు సార్ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి మరొకసారి నేను స్పెషల్గా ధన్యవాదాలు చెప్తాను సార్ నేను తర్వాత ఇక్కడ వచ్చే ముందు మీకు చూపించాను సార్ ఇక్కడ నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఒక శాంక్షన్ ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది సార్ దాదాపు కానీ పోలీస్ స్టేషన్ ఒక వేరే బిల్డింగ్లో పెట్టి నడుపుతున్నాము సార్ ఈ మూల మీదనే ల్యాండ్ మనకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఎకరం ఇచ్చినారు సార్ కానీ దాన్ని మన ఫ్యూచర్లో క్వార్టర్స్ కట్టుకోవాలి టూ ఎకర్స్ కావాలి సార్ అది కూడా మాకు ఫిజికల్గా హ్యాండ్ ఓవర్ చేస్తే ఇది కూడా మేము రాస్తే పోలీస్ హౌసింగ్ పుట్టు వారు కూడా రెడీ ఉన్నారు సార్ పోలీస్ స్టేషన్ కట్టడానికి ఇది మెయిన్ రోడ్ మనం ఇప్పుడు లెఫ్ట్ దిగుతాం కదా సార్ ఆ మూల మీద సార్ హైవే మీద సార్ అక్కడ దానికి కూడా నేను కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా నేను తర్వాత మీ అందరికి కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చిన అందరి మా ఇది ఓన్లీ జిల్లా పోలీస్ సహకారంతో సార్ లోకల్ కొంతమంది కంపెనీ వాళ్ళు మనకి సిఎస్ఆర్ కింద మనీ ఇస్తే దాంతో వాళ్ళ కంట్రిబ్యూషన్ తోటే మనం ఈ ఫైర్ ఫైరింగ్ రేంజ్ తయారు చేయడం జరిగింది సార్ దాదాపు నలభై రోజులు ఇక్కడ కష్టపడి లోకల్ ఎస్ఐ గారు తర్వాత మెయిన్ రామాయపేట సిఐ తర్వాత సిఐ మన డిఎస్పి తుఫ్రాను తర్వాత డిఎస్పితో మన డిఎస్పీ ఆదిలాబాద్ మన మెదక్ సార్ తర్వాత మిగతా పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా దీనికి హెల్ప్ చేసినందుకు వారు కూడా నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను తర్వాత ఇది డెట్గా మేము ఒక ఇంకా కొద్దిగా దీన్ని డెవలప్ చేసేది సార్ ఎటువంటి ఫ్యూచర్లో ఫైరింగ్ ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది జరగకుండా చుట్టుపక్కల కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము దాన్ని సిస్టమేటిక్గా మళ్ళీ ఇంకొద్దిగా ఈ కట్టలు కూడా హైట్ పోసేసి ఏ రౌండ్ కూడా బయటికి పోకుండా పక్కన పెట్టే హైవే ఉంది కాబట్టి ఈ ఎటువంటి చిన్న ప్రాబ్లం జరగకుండా దాన్ని సిస్టమేటిక్గా మేము తయారు చేస్తాం సార్ దీన్ని తర్వాత ఈరోజు మీరు మాకు ఓపెనింగ్ వచ్చినందుకు టైం లేదు కాబట్టి ఇప్పుడు కలెక్టర్ గారికి ట్వల్వ్ ఓ క్లాక్కి వీడియో కాన్ఫరెన్స్ ఉంది అందుకే నేను తొందరగా ముగిస్తాను నేను